జై శ్రీమన్నారాయణ. శ్రీ సింహాచల వరాహ లక్ష్మీనరసింహస్వామి భక్తుల కష్టాలను హరించే మహానుభావుడు. ఆయన చందనోత్సవాన్ని దర్శించుకోవాలనే ఆతురతతో వేలాది మంది భక్తులు ఏటా దేవాలయానికి తరలివస్తారు. కానీ ఈ సంవత్సరం 2025 ఏప్రిల్ 30న ఈ పవిత్ర క్షేత్రంలో విషాదం ఆవరించింది. రాత్రి 2:30 గంటల సమయంలో భక్తులు స్వామివారి నిజరూప దర్శనం కోసం క్యూ లైన్లలో నిలబడ్డారు. తీవ్ర గాలులతో కూడిన వర్షం కురిసింది. కొద్ది రోజుల క్రితమే నిర్మించబడిన గోడ రాత్రి 3 గంటలకు భక్తులపై పడిపోయింది. ఎన్డీఆర్ఎఫ్ మరియు బృందాలు వెంటనే చేరి సహాయక చర్యలు చేపట్టారు. బాధితులను విశాఖపట్నం కేజీహెచ్ ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే 8 మంది అమూల్యమైన ప్రాణాలు కోల్పోయారు. 5 పురుషులు, 3 మహిళలు, పలువురు గాయపడ్డారు. ఈ గోడ కేవలం కొద్ది రోజుల క్రితమే నిర్మించబడింది. భారీ వర్షాల వల్ల నేల తడిసి బలహీనమై ఉండొచ్చని అంటున్నారు. కానీ భక్తుల భద్రత ఇలాంటి అశ్రద్ధ ఎందుకు? ఇది కేవలం ప్రకృతి విపత్తు కాదు, ఇది మానవ నిర్లక్ష్యం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఘటనా స్థలాన్ని పరిశీలించి మృతుల కుటుంబాలకి 25 లక్షలు ఎక్స్గ్రేషియా, గాయపడిన వారికి 3 లక్షల పరిహారం ప్రకటించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా సంతాపం వ్యక్తపరుస్తూ కేంద్రం నుంచి 2 లక్షలు మృతుల కుటుంబాలకి, 50,000 గాయపడిన వారికి ప్రకటించారు. రాష్ట్ర ప్రభుత్వం 3 సభ్యుల కమిటీని నియమించింది. ఈ ఘటనకు బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చింది. భవిష్యత్తులో మనుషుల ప్రాణాలు ప్రమాదంలో పడకుండా అన్ని నిర్మాణాలు నాణ్యతతో, భద్రతతో చేపట్టాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. సింహాచలం శ్రీవారు సత్యం, శాంతి, రక్షణకు ప్రతీక. ఆయన సన్నిధిలో ఇలా ప్రాణం నష్టం జరుగుతోందంటే ఇది మనకు ఒక హెచ్చరిక. శ్రీ సింహాచలం వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి అపార కృపతో ప్రాణాలు కోల్పోయిన భక్తుల ఆత్మీయులకు, కుటుంబ సభ్యులకు శాంతి కలగాలని, ధైర్యం, ఓర్పు లభించాలని, గాయపడిన భక్తులకు త్వరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ విషాద ఘటన భవిష్యత్తులో పునరావృతం కాకుండా ప్రతి నిర్మాణం బలంగా, భద్రతతో, శ్రద్ధగా నిర్మించాలి. ప్రాణాలు విలువైనవని గుర్తించాలి. అవకాశం ఉన్న ప్రతి చోట ప్రజల రక్షణే మొదటి ప్రాధాన్యం కావాలి. జై శ్రీమన్నారాయణ.